శరీరాలు ఏంటంటే సన్యాసులకు ఓ నియమం ఉంది. సన్యాసుల శరీరాలు ఉపయోగపడాలి. వాళ్ళకు శరీరం మీద కాంక్ష ఉండదు.
హ్మ్.
వాళ్ళ శరీరం కాదని భావన ఉంటారు.
హ్మ్.
వాళ్ళ శరీరం చేయవలసింది మహాసమాధిని ఏదైనా తవ్వి లోపల పెట్టేస్తారు.
హ్మ్.
లేదు అంటే వాళ్ళ శరీరాన్ని మాంసం కొట్టులో ఎలాగైతే చికెన్ని కొట్టేసి తీసేస్తారో అలా వాళ్ళ శరీరాన్ని ఖండ ఖండాలుగా చేసి ఆహారాన్ని వేసేయాలి జీవులకు.
ఎందుకట్లా?
ఉపయోగపడుతుంది కదమ్మా. కానీ అలా ఎవరూ చేయలేరు. మనం అంత చేసేంత శక్తి ఉండదు. ఒక ఒకరి దేహాన్ని మనం కట్ చేసి ఇంకొకరికి అలా ఆహారంగా వేసేంత శక్తి ఉండదు. అందుకోసమే ఇది జలచరాలకు ఉపయోగపడే విధంగా ఇలా చేస్తుంటారు. ఇలా చేస్తే జలచరాలకు ఉపయోగమే కదా.
హ్మ్.
శరీరం మళ్ళీ పైకి రాకుండా ఆ చేపలకు లోపల ఉండేటువంటి జీవులకు వాళ్ళ శరీరం ఉపయోగపడాలని అలా చేస్తుంటారు.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన త్రైలింగ స్వామిది అలా జలంలో వదిలేసిన తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ ఆ పెట్టె రావటము, అందులోంచి ఏదో పరిమళంగా గులాబీ రెక్కలు ఆహ్, వచ్చింది అని చెప్పి అది తీసి అక్కడ వాళ్ళు ఒకటి ఆయనది ఆకారం పెట్టి అక్కడ పెట్టారు కదా! అది జరిగి ఆ గులాబీ రెక్కలే తెచ్చి అక్కడ సమాధి చేశారని ఇదంతా వాస్తవమా?
గులాబీ రెక్కలు కాదు, ఆయన వెళ్ళిపోయే ముందే నన్ను ఎలా చేయాలని చెప్పి చెప్పారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడు, ఏ క్షణానికి వెళ్ళిపోతారని పదేళ్ల ముందే ఆయనకు తెలుసు.
హుహుహు.
ఏ ఏ నిమిషంలో ఆయన శరీరాన్ని వదిలేస్తారో. ఆయన శరీరం నీటిలో వదిలేయబడింది, తర్వాత దాన్ని ఎవరూ చూడలేదు, అది కొట్టుకుపోతుంది.
హ్మ్.